మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది స్తుతులు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. అయా, గడిచిన రాత్రంతా మీరు తోడుగా ఉండి, గడిచిన రాత్రంతా ప్రభా నాయన ఊపిరితో ఊపిరితో మమ్మల్ని బ్రతికించి మరొక నూతనమైన దినంలోకి ప్రవేశపెట్టిన మీకు వందనాలు ప్రభా. ఈ దినమంతా నాయన మీ చిత్తానుసారంగా జీవించే కృపను దయచేయండి ప్రభా. చూపుల ద్వారా, తలంపుల ద్వారా, శారీరకంగా, కాళ్ళ ద్వారా, చేతుల ద్వారా ఎటువంటి పాపం చేయకుండాట్లు ప్రభా మీ కృప మీ శక్తిని దయచేయండి ప్రభా. ఈ పాపిష్టి లోకంలో తండ్రి మేము పరిశుద్ధంగా జీవించాలంటే అది కేవలం ప్రభా నీ కృప వల్లనే సాధ్యం ప్రభా. అయా, నీ కృప లేకుండా, నీ తోడు లేకుండా, మీ యొక్క ఆత్మ మాలో లేకుండా ప్రభా నాయన మేము పరిశుద్ధంగా జీవించడం సాధ్యం కాదు ప్రభా. తండ్రి, మాపై మీ యొక్క ప్రేమను చూపి, మీ యొక్క కనికరాన్ని ప్రభా మాపై చూపి, మా యందు జాలి చూపి ప్రభా మాలో మీరు నివసించమని, ప్రతిదినం నాయన పరిశుద్ధంగా జీవించే భాగ్యాన్ని దయచేయమని, ఈ దినమంతయు నాయన మీ యొక్క అడుగుజాడలలో మీరు చూపి మీరు చూపించిన అడుగుజాడలలో మేము నడుచుకునే కృపను, నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, అలాగే తండ్రి Calvary Kiranalu గ్రూప్ సభ్యులను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని ప్రభు వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమంతైనా వారి పని బాటలు మీరు తోడుగా ఉండండి. వారి బిడ్డల చుట్టూరు వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభు వారి గృహాల చుట్టూరు, వారి బిడ్డల చుట్టూరు, వారి పని బాటలలో, వారి ప్రయాణాల్లో మీరు మీ యొక్క కాపుదల ఉంచండి నాయన. తిరిగి నాయన మరలా వారి గృహాలకు వారు చేరుకున్నంత వరకు మీ కృపాహస్తాలు వారిపై ఉంచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు బుధవారం. దేవుడు ఈ బుధవారంలో మనల్ని మనల్ని ప్రవేశపెట్టడానికి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం, ఆయనకు రుణపడి జీవిద్దాం. ఈరోజు వాక్యం కీర్తనలు అరవై మూడు ఏడవ వచనంలో ఇలా రాయబడి ఉంది, నేను మీకు సహాయకుడినై ఉంటిని. ఓకే, దేవుడు మనకు సహాయకుడు. ఏ క్షణంలో మొరపెట్టినా కానీ, ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నా, ఎక్కడున్నా కానీ దేవుని మొరపెట్టినా కానీ, ఏ ఒక్క ప్రతి ఒక్కరూ దేవుని మొరపెట్టినా కానీ దేవుడు విని మనకు సహాయము హెల్ప్ చేసే దేవుడు. దేవుడు నీకు హెల్ప్ చేయాలంటే ఏం చేయాలండి? నీ తల్లి నీ తండ్రి కొడుగ్గా కూతురుగా నువ్వు అడిగిందల్లా నీకు ఇవ్వాలంటే నీవు నీ తల్లి తండ్రి మాట నీవు పూర్తిగా వినాలి. వాళ్ళ వారి మాటకి నువ్వు కట్టుబడి జీవించాలి, లోబడి జీవించాలి కదా. అప్పుడు దే అప్పుడు నాన్న నాకు అది కావాలి, అమ్మ నాకు అది కావాలంటే వారు వారు నీకు సహాయం చేయటం చేయడానికి వెనకాడరు, సహాయం చేస్తారు. అదే నువ్వు నీ బుద్ధి బాగోక, నీవు నువ్వు నీ తిరుగుబోతుతనం బట్టి, నువ్వు ఇంట్లో నడుచుకునే ప్ర ప్రవర్తన బట్టి, ఇచ్చిన డబ్బులు కాజేసుకుంటా, కుటు కుటుంబం పోషణ తెలియక, కుటుంబంలో ఇంట్లో తల్లిదండ్రులు ఒకటే ఒకదాని కొరకు అడుక్కొని వెళ్ళి మరొక దానికి మరొక దానికోసం ఖర్చు పెట్టడం, ఇంట్లో చెప్పి ఇంట్లో మంచి పని అని చెప్పి బయటకు వెళ్ళి చెడ్డ పనికి ఆ డబ్బులు ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటుంటే నీ తల్లిదండ్రులు నీకు సహాయం మరలా సహాయం చేస్తారా? సహాయం చేయటంలో ముందుంటారా? ఉంటారండి, వెనకం చేస్తారు. అలానే దేవుడు కూడా నీకు సహాయం చేయాలంటే దేవుడు మాట నువ్వు వినాలి. దేవుడి మాట వినకుండా, దేవునికి మాటకు లోబడకుండా, దేవుని వాక్యానుసారంగా జీవించకుండా, దే నువ్వు దేవుని మందిరాల్లో దేవునికి ఒప్పందాలు చేసుకునేది ఒకటే, కానీ బయట జీవించే విధానం మరొకటే. బైబిల్ చదువుకుంటా నువ్వు తీర్మానాలు తీసుకునేది ఒకటే, కానీ నీవు జీవించే విధానం మరొకటే. ఉసరవెల్లి జీవిస్తూ జీవిస్తూ జీవిస్తున్నావు. ఉసరవెల్లి అంటే ఉసరవెల్లి తెలుసు కదమ్మా మీకు. ఉసరవెల్లి ఏం చేస్తుంది? గంటకు పది కలర్లు మారుస్తుంది కదా. ఆ కలరు మార్చే జీవితం జీవిస్తే దేవుడు సహాయం చేయడండి. దేవుడి మాటకు లోబడి దేవునికి ఇష్టడుగా నువ్వు జీవించినప్పుడే దేవుడు నీకు సహాయం చేయగలడు. దేవుడికి ఇష్టడుగా జీవించడం అంటే ఏంటండి? Very simple. నీ తల మీద తీసుకొచ్చి దేవుడు పెద్ద రాయి తీసుకొచ్చి పెట్టి దీన్ని మొయ్యమని చెప్పట్లేదు. దేవుడికి ఇష్టడుగా జీవించటం సులభం, పెద్ద కష్టమేం కాదు. మరి దాన్ని కూడా చేయలేకపోతే ఇంకెందుకండి దేవుడు? దేవుని నుంచి మనం సహాయం ఎలా పొందుకుంటామండి? ఉచితంగా ఒక వంద రూపాయలు పెడితే బైబిల్ వస్తుంది. ఆ వంద రూపాయలు కూడా లేవంటే ఎవరన్నా అడిగితే ఫ్రీగా కూడా బైబిల్ ఇస్తారు. బైబిల్ ప్రతిదినం క్రమం తప్పకుండా బైబిల్ చదువుతూ ప్రార్థిస్తూ ఉంటే పరిశుద్ధంగా జీవిస్తాం. పరిశుద్ధంగా జీవిస్తే ప్రతి పాపంపై మనం విజయం సాధిస్తాం. అప్పుడు మన చూపులు మన ఆధీనంలో ఉంటాయి, మన తలంపులు మన ఆధీనంలో ఉంటాయి, మన నడవడ నడవడిక మన ఆధీనంలో ఉంటుంది, మనం చేసే ప్రతి పని మన ఆధీనంలో ఉంటుంది. ఎప్పుడు నువ్వు బైబిల్ను చదవటం, ప్రార్థన చేయటం క్రమం తప్పకుండా దీన్ని నువ్వు అలవర్చుకున్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. అప్పుడు నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవించడానికి జీవించడానికి ఈజీ అవుతుంది. అప్పుడు దేవుడు నీకు సహాయం చేయ చేయటానికి కూడా వెనకాడడు. నువ్వు ఇలా చేయకుండా నువ్వు ఇలా చేయకుండా నీవు నీ ఇష్టానుసారంగా నీ ఇష్టమైన నిర్ణయాలు తీసుకొని దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఈ లోక లోకస్తులతో కలిసి లోకస్తుల నిర్ణయాలకి నువ్వు లోబడి జీవించినంత కాలం దేవుడు నీకు సహాయము చేయనే చేయడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఇంకెన్నాళ్ళు లోకంస లోకస్తుల నిర్ణయాలకి నువ్వు లోబడి జీవిస్తావు? లోకస్తుల నిర్ణయానికి జీవించి దేవుని యొక్క సహాయాన్ని పొందుకోకుండా ఎన్నాళ్ళు ఉంటావు? దేవుని సహాయం నువ్వు పొందుకోవాలంటే దేవుని నిర్ణయానికి నువ్వు కట్టుబడి జీవించు. అంతేగాని నీ సహాయం నీకు అవసరం వచ్చింది, నీ సహాయం కావాలి, డబ్బు అవసరం వచ్చింది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నావు, కానీ నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనుషులను ఆశ్రయిస్తున్నావా, దేవుడిని ఆశ్రయిస్తున్నావా? గుర్తుపెట్టుకో. ఒకసారి నీవు ఆలోచించు. చాలామంది అవసరం వచ్చిందంటే ఏం చేస్తున్నారండి? మనుషులు ఫోన్ చేయటం, లేకుంటే వ్యక్తిగతంగా వారు ఏర్పరచుకున్న వారితో వారికి ఫోన్ చేసి డబ్బులు అడగటం, తక్కువ సహాయం తక్కువమని వారికి ఆపద వచ్చినప్పుడు తక్కువమని వారికి గుర్తుకొచ్చేది పక్కన ఉన్న సెల్ ఫోను తీస్తారు. ఫోన్ తీసి ఏం చేస్తారు? వారికి దగ్గరగా కలిగి ఉన్న లేక వారు అక్రమంగా ఏర్పరచుకున్న వారికి ఫోన్లు చేస్తారండి, డబ్బులు కావాలి. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే దేవుడు చీల్చి చెండాడతాడు తప్ప నీకు సహాయం చేయడు. జాగ్రత్త, పరిశుద్ధంగా జీవించు. పరిశుద్ధంగా జీవించి దేవుని యొక్క సహాయాన్ని మీరు పొందుకోవాలని, ప్రతి ఒక్క అవసరం వచ్చినప్పుడల్లా మొదటగా దేవుణ్ణి సహాయం కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షలోం.